హలో, మనం చరిత్ర మర్చిపోకూడదు. ఎందుకంటున్నానంటే ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే పంతొమ్మిది వందల నలభై మూడు పంతొమ్మిది వందల నలభై మూడు అనగా స్వాతంత్రం రావడానికి సరిగ్గా నాలుగేళ్ళ క్రితం బెంగాల్, ఒడిశా ప్రాంతాలలో బ్రిటిష్ దురాగతాలకు బలైపోయినటువంటి, వారు చేసిన లూటీకి బలైపోయినటువంటి భారతీయులు ముప్పై లక్షల మంది పైగా ఆకలి దప్పులు లేక, ఆకలికి గంజి దప్పులు లేక చనిపోయారండి. ఎస్టిమేటెడ్లీ అప్పుడున్న మీడియా ఎస్టిమేటెడ్ ప్రకారంగా దగ్గర దగ్గర నలభై లక్షల మంది బ్రిటిష్ దురాగతాలకి ఆకలి చావులపై చనిపోయారండి. ఈ చనిపోయిన వారిలో బాలింతలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, మధ్య వయస్కులు ఉన్నారు, వయసులోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. అంటే దగ్గర దగ్గర బెంగాల్, ఒడిశా రాష్ట్రాలలో దగ్గర దగ్గర ఎస్టిమేటెడ్లీ అప్పుడు మీడియా హైలైట్ చేసిన ప్రకారంగా కోటి మంది దగ్గర దగ్గర చనిపోయారండి. సో ఇది ఇది ఒక మాయని గాయం అండి. ఇది అది చరిత్రలో మాసిపోవచ్చు కనుక, కానీ ఆ గాయాన్ని మనం ఏనాటికి మర్చిపోకూడదు. ఒక పక్క రెండో ప్రపంచ యుద్ధం, రెండో పక్క ఆకలి చావులు భారతదేశంలో. అది నేను చెప్పదలుచుకున్నాను. గడిచిపోయింది కదా అని మనం మనం ఎవరు నెమరు వేసుకోకపోతే బాగోదండి. అది మన దేశంలో జరిగిన ఘటన.